హాయ్ ఫ్రెండ్స్, ఛానలుకి స్వాగతం. ఫ్రెండ్స్, ఎంత దురదృష్టవంతుడైనా తెల్లవారుజామున 3 గంటల నుంచి 6 గంటల లోపు నిద్రలేచి బ్రహ్మ ముహూర్తంలో ఈ పనులు చేస్తే మీరు కోరుకున్నది లభిస్తుంది. ఇది కాలానికి సంబంధించిన విషయం. ఒకసారి పార్వతీదేవి శివుడితో మాట్లాడుతూ, స్వామి, మనిషి ఎంత దురదృష్టవంతుడైనా కాని బ్రహ్మ ముహూర్తంలో ఉదయాన్నే నిద్రలేస్తే చాలా సుఖంగా ఉంటారు. ఎందుకు? అసలు బ్రహ్మ ముహూర్తం యొక్క గొప్పతనం ఏమిటో నాకు వివరంగా చెప్పండి అని అడిగింది. అప్పుడు శివుడు మాట్లాడుతూ ఇలా అన్నాడు, దేవి, ఈ ప్రశ్నకు సమాధానం నేను నీకు ఒక కథ ద్వారా చెబుతాను. కాబట్టి ఈ కథను శ్రద్ధగా విను. ఈ కథను పూర్తిగా విన్న ఏ వ్యక్తైనా సరే ఈ అవకాశాన్ని తను వదులుకోడు. బ్రహ్మ ముహూర్తం యొక్క రహస్యం మొత్తం జీవితాన్ని మారుస్తుందని తెలుసుకున్న శివుడు కథ చెప్పటం ప్రారంభిస్తాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు పరమశివుడి కోసం ఒక లైక్ కొట్టండి. అలాగే ఓం నమఃశివాయ అని ఒకసారి కామెంట్ చేయండి. దీనివల్ల నిలిచిపోయిన మీ పనులన్నీ ఆ పరమశివుడి కృపతో త్వరగా పూర్తవుతాయి. ఇక పరమశివుడు మాట్లాడుతూ, ఓ పార్వతీదేవి, ఇది చాలా కాలం కిందటి మాట. కాశీ పట్టణంలో దినేష్ అనే ఒక బాలుడు ఉండేవాడు. అబ్బాయి చాలా మంచివాడే, కాని అతడికి ఒక చెడ్డ అలవాటు ఉంది. అదేమిటంటే ఆలస్యంగా నిద్రపోవటం, ఉదయం తొందరగా లేవకపోవటం. ఇది అతనికి ఉన్న చెడ్డ అలవాటు. ఉదయాన్నే అతన్ని లేపేందుకు కుటుంబ సభ్యులు అనేక ప్రయత్నాలు చేసేవారు. కాని రోజూ ఉదయం లేటుగా నిద్రలేచేవాడు. ఉదయం 9 గంటల వరకు ఆ బాలుడు లేచేవాడు కాదు. చిన్నపిల్లాడే కదా, పెద్దయ్యాక అతని అలవాటు మారిపోతుందిలే అని కుటుంబ సభ్యులు భావించారు. కాని ఆ పిల్లాడు పెద్దవాడు అయ్యాడు, కాని అతని అలవాటేమీ మారలేదు. ప్రపంచంలో ఎన్నో మార్పులు జరుగుతున్నాయి, కాని ఆ పిల్లవాడు మాత్రం ఏ రోజు కూడా బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవలేకపోయాడు. ఈ అలవాటుతో అతని తండ్రి చాలా కలత చెందాడు. ఆ బాలుడి అలవాటు కారణంగా భయంకరమైన ప్రతికూల శక్తులు అతన్ని చుట్టుముట్టాయి. దాంతో అతను అందరికీ సమాధానాలు చెప్పుకోలేక రోజంతా డిప్రెషన్కి గురయ్యేవాడు. ఆ ప్రభావం అతని ఆరోగ్యంపై కూడా పడింది. తన స్నేహితులందరూ జీవితంలో విజయం సాధించారని తెలుసుకున్న ఆ బాలుడు మరింత ఆందోళన చెంది దేవుణ్ణి శపించటం ప్రారంభించాడు. నా అదృష్టం బాగోలేదని పదే పదే చెప్పేవాడు. కాని ఆ కుర్రాడి ఫెయిల్యూర్కి కారణమేమిటో అతని తండ్రికి బాగా తెలుసు అని చెబుతూ శివుడు మళ్లీ ఇలా అన్నాడు, ఓ దేవి, ఇది ఇలా గడుస్తూ ఉండగా ఒకరోజు అతని తండ్రికి ఒక సాధువు గురించి తెలిసింది. వెంటనే కొడుకు సమస్యకు సంబంధించి సాధువు వద్దకు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. సాధువు వద్దకు వెళ్లి తన కొడుకు అలవాట్ల గురించి చెప్పగా ఆ సాధువు ఇలా అన్నాడు, రేపు మీ అబ్బాయిని ఒకసారి ఈ ఈ ఆశ్రమానికి తీసుకురండి అని అన్నాడు. ఆ మాటతో ఆ తండ్రి ఇంటికి బయలుదేరాడు. సాధువును కలవమని తన కొడుకును నేరుగా కోరితే అతను ఎప్పటికీ సిద్ధంగా ఉండడు అని అతనికి తెలుసు. అందుకే అతను కొడుకుని దగ్గరికి పిలిపించి, మీ ఫ్రెండ్స్ అందరూ జీవితంలో సక్సెస్ అయ్యారు కదా, నీకు సక్సెస్ అవ్వాలని లేదా అని అన్నాడు. ఎందుకు లేదు నాన్నగారు, కాని నేను నా స్నేహితులను వారి విజయ రహస్యం గురించి అడిగినప్పుడల్లా వాళ్ళేమీ జవాబు చెప్పరు అని అన్నాడు. అప్పుడు ఆ తండ్రి మాట్లాడుతూ, వాళ్ళంతా ఎందుకు సక్సెస్ అవుతున్నారో నాకు ఆ సీక్రెట్ తెలిసింది అని చెప్పాడు. అప్పుడు ఆ కుర్రాడు కుతూహలంగా అడిగాడు, మీకేం తెలుసు నాన్నా, దయచేసి చెప్పండి అన్నాడు. అప్పుడు ఆ తండ్రి మాట్లాడుతూ, రేపు ఉదయం నువ్వు సాధువు ఆశ్రమానికి వెళ్లి అక్కడి సాధువును కలవాలి. నువ్వు సమయానికి అక్కడికి చేరుకుంటే అతను ఒక మంత్రాన్ని చెబుతాడు. అది నిన్ను సక్సెస్ అయ్యేలా చేస్తుంది. కాని ఇక్కడే ఒక సమస్య ఉంది అన్నాడు. దాంతో ఆ బాలుడు ఆశ్చర్యపోయి, ఏం సమస్య ఉందో చెప్పండి త్వరగా అన్నాడు. ఆ సమస్య ఏమిటంటే, నువ్వు నిద్రపోయి లేచేసరికి సాధువును కలిసే సమయం అంతమైపోతుంది అన్నాడు. ఇది విన్న ఆ బాలుడు ఆత్మవిశ్వాసంతో ఇలా అన్నాడు, సరే నాన్నా, నేను ఈరోజు రాత్రి అంతా మేల్కొని ఉంటాను. ఉదయాన్నే సాధువును కలవటానికి వెళ్తాను అన్నాడు. దీంతో ఆ తండ్రి మాట్లాడుతూ, సరే అయితే, కాని అక్కడికి వెళ్లిన తర్వాత నువ్వు ఆ సాధువు ఆజ్ఞను ఖచ్చితంగా పాటించాలి అన్నాడు తండ్రి. తండ్రి చెప్పిన మాటలకు ఆ కుర్రాడు చాలా సంతోషించాడు. జీవితంలో మొదటిసారి రాత్రిపూట మెలకువగా ఉన్న తక్కువ సమయంలోనే నిద్రలోకి జారుకున్నాడు. మరుసటి రోజు ఉదయం నిద్రలేచేసరికి సాధువును కలిసే సమయం ముగిసిందని తెలుసుకున్నాడు. దీంతో ఆ పిల్లవాడి తండ్రి ఆ కుర్రాన్ని చూసి, నువ్వు జీవితంలో ఎప్పటికీ విజయం సాధించలేవు అన్నాడు. వెళ్లి పడుకో అన్నాడు. తన తండ్రి నోట ఇలాంటి మాటలు విని ఆ బాలుడు చాలా బాధపడ్డాడు. మనసులోనే సవాలు విసురుకున్నాడు. రేపు ఉదయం తప్పకుండా సాధువును కలవటానికి వెళ్లాలి అనుకున్నాడు. అయితే ఆ బాలుడి కాలికి చిన్న గాయం కావటంతో రాత్రంతా నొప్పి వచ్చింది. దాంతో ఆ బాలుడు నిద్రపోలేదు. ఇక కథను ముందుకు తీసుకుని వెళ్తూ పరమశివుడు ఇలా అన్నాడు, ఓ దేవి, ఇలాంటి సందర్భం అతనికి ఇదే మొదటిది. తన జీవితంలో మొదటిసారి అతను సూర్యోదయాన్ని చూశాడు. అతను వెంటనే రెడీ అయి సాధువును కలవటానికి వెళ్లాడు. ఈరోజు అతని అనుభవం పూర్తిగా భిన్నంగా ఉంది. అతను చాలా ప్రశాంతంగా ఉన్నాడు. బాలుడు సన్యాసి ఆశ్రమానికి చేరుకోగానే సాధువు మరియు అతని శిష్యులందరూ ధ్యానం చేస్తూ కూర్చోవటం చూశాడు. ఇక శివుడు మాట్లాడుతూ, ఓ దేవి, ఇక వాళ్ల ధ్యాన సమయం ముగిసిన తర్వాత ఆ బాలుడు సన్యాసి దగ్గరికి వెళ్లి నమస్కరించి, నేను జీవితంలో విజయం సాధించటానికి మీ దగ్గర ఏదైనా మంత్రం ఉందా? ఉంటే దయచేసి నాకు చెప్పండి. నేను కూడా నా స్నేహితుల్లాగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. నేను కూడా మంచి జీవితాన్ని గడపాలనుకుంటున్నాను అన్నాడు. తర్వాత శివుడు మాట్లాడుతూ, ఓ దేవి, అప్పుడు ఆ సాధువు చిరునవ్వు నవ్వి, ఓ, నువ్వేనా ఆ పిల్లవాడివి? నిన్న మీ తండ్రి నన్ను కలవటానికి వచ్చాడు. అతను నీ గురించి అన్ని విషయాలు చెప్పాడు. ఆ మంత్రాన్ని నీకు చెప్పేవాణ్ణి కాని అని ఆగాడు. కాని అనే మాట వినగానే ఆ బాలుడు భయపడ్డాడు. కాని ఏంటి గురుదేవా అన్నాడు. ఆ మంత్రాన్ని నీకు చెబుతాను, కాని రాబోయే 21 రోజుల పాటు నువ్వు నా మాట వినాలి. నా ఆజ్ఞను వినమ్రంగా పాటించాలి. అప్పుడు నేను 21 రోజుల తర్వాత ఆ మంత్రం నీకు చెబుతాను. అప్పటి వరకు నేను ఏది చెబితే అది నువ్వు ఖచ్చితంగా చెయ్యాలి. నువ్వు సక్సెస్ కాకపోయినా లేదా పని మధ్యలో నీ సంకల్ప బలం తగ్గినా అప్పుడు ఆ మంత్రం ఎటువంటి ప్రభావాన్ని చూపదు అన్నాడు. అప్పుడు దృఢ సంకల్పంతో ఆ బాలుడు ఇలా అన్నాడు, మీ ఆజ్ఞలన్నింటినీ నేను అంగీకరిస్తున్నాను. రాబోయే 21 రోజులు నేను మీకు బానిసను. మీరు ఏది చెబితే అది చేస్తాను. నేను కేవలం ఆ మంత్రం గురించి మాత్రమే తెలుసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. ఇక పరమశివుడు మాట్లాడుతూ, ఓ దేవి, అప్పుడు ఆ సాధువు బాలుడితో, సరే, రేపటి నుండి నీ పని ప్రారంభమవుతుంది. నువ్వు ఈ ఆశ్రమంలో నివసిస్తావా అని అడిగాడు. ఇక ఆ బాలుడు ఆశ్రమంలో ఉండేందుకు అంగీకరించాడు. ఇక్కడ నివసిస్తున్నప్పుడు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇతర శిష్యుల మాదిరిగా ధ్యానం చేయాలి. అదే సమయంలో ఆశ్రమ పనుల్లో కూడా సాయం చేయాల్సి ఉంటుంది. ఈ ఆలోచన విచ్ఛిన్నం కాకూడదని గుర్తుంచుకో అన్నాడు గురువుగారు. ఇక ఇప్పుడు ఆ బాలుడు కూడా సాధువుతో ఏకీభవించాడు. మరుసటి రోజు నుంచి అతని పని ప్రారంభమైంది. ఈసారి అతను తన సంకల్పాన్ని నెరవేర్చాడు. కాని ఒక వారం తర్వాత అతని సంకల్ప బలం తగ్గింది. ఎందుకంటే అతను 8వ రోజు పొద్దుపోయే వరకు నిద్రపోయాడు. అతను నిద్రలేవగానే నేను ఎంత పెద్ద తప్పు చేశాను అనుకున్నాడు. అలాగే ఏడుస్తూ సాధువు వద్దకు చేరుకుని, ఓ గురుదేవా, నా సంకల్పం విచ్ఛిన్నమైంది. ఇప్పుడు నేను జీవితంలో ఎప్పటికీ విజయం సాధించలేనని ఏడుస్తూ చెప్పాడు. అప్పుడు ఆ సాధువు అతనికి నచ్చజెప్పి, మళ్లీ ఒకసారి ప్రారంభించు, మళ్లీ సంకల్పం తీసుకోనాయనా అన్నాడు. అప్పుడు ఆ బాలుడు సాధువుతో మాట్లాడుతూ, ఉదయాన్నే లేవాల్సిన అవసరం ఏముందని, ఇక్కడి ప్రజలందరూ ఇంత తొందరగా ఎందుకు లేస్తారు అని అడిగాడు. దీంతో సాధువు ఆ బాలుడికి నచ్చజెబుతూ ఇలా అన్నాడు, ఉదయం లేవటం వెనక, అంటే బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవటం వెనక ఒక గొప్ప శాస్త్రం దాగి ఉందని వివరించాడు. దీంతో ఆ కుర్రాడు మాట్లాడుతూ, దయచేసి నాకు ఆ సైన్స్ గురించి చెప్పండి అన్నాడు. దీంతో సన్యాసి మాట్లాడుతూ, నాయనా, రాత్రి సమయాన్ని 4 భాగాలుగా విభజించారు. ఇందులో మొదటిది రుద్రకాల్. దీని సమయం సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల వరకు ఉంటుంది. రెండవది రాక్షస కాలం. దీని సమయం రాత్రి 9 గంటల నుండి 12 గంటల వరకు ఉంటుంది. ఇక మూడవది గంధర్వకాలం. దాని సమయం అర్ధరాత్రి 12 గంటల నుండి 3 గంటల వరకు ఉంటుంది. చివరిలో వచ్చేదాన్ని మనోహర్ కాల్ అంటారు. ఈ సమయాన్ని బ్రహ్మ ముహూర్తం లేదా అమృత కాలం అని కూడా పిలుస్తారు. దీని సమయం తెల్లవారుజామున 3 గంటల నుండి ఉదయం 6 గంటల వరకు ఉంటుంది. యావత్ ప్రపంచంలోని ప్రతికూల శక్తులు అన్నీ నిద్రాణ స్థితిలో ఉండి సానుకూల శక్తులు చురుకుగా ఉండే సమయం ఇది.
బ్రహ్మ ముహూర్తం అంటే దేవ ముహూర్తం. బ్రహ్మ ముహూర్తం యొక్క అర్థం దేవతలు సంచరించే సమయం అని చెబుతూ సాధువు ఇలా అన్నాడు. ఈ సమయంలో దేవతలు భూమిపై సంచరిస్తూ ఉంటారు. ఆ సమయంలో మేల్కొనే మనుషులపై వారి యొక్క సానుకూల ప్రభావం పడుతుంది. బ్రహ్మ ముహూర్తం అనేది ఎలాంటి సమయం అంటే ఈ సమయంలో మనిషి యొక్క మనస్సు పూర్తిగా శూన్యంగా ఉండి ఏ విధమైన ఆలోచనలు లేకుండా ఉంటుంది. ఆ సమయంలో మనిషి తన పుస్తకాన్ని తెరిచి పాఠాన్ని అధ్యయనం చేస్తే దాన్ని ఎప్పటికీ మర్చిపోడు, అలాగే గుర్తుండిపోతుంది. జ్ఞానాన్ని అర్థం చేసుకోవటానికి మనం ప్రయత్నించే సమయం ఇది. ఈ కారణంగానే ఆశ్రమంలోని శిష్యులందరూ, ప్రపంచంలోని ఎందరో జ్ఞానులు బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేస్తారు. పురాతన కాలంలో కాంతి వనరు లేనందున ప్రజలు తమ రోజును సూర్యాస్తమయంతో ముగించి సూర్యోదయంతో ప్రారంభించేవారు. ప్రకృతి అనుగుణంగా మనిషి బతికేవాడు. ఇది ఒక ప్రాచీనమైన పద్ధతి అని చెబుతూ పరమశివుడు మళ్లీ ఇలా అన్నాడు. ఓ దేవి, అప్పుడు ఆ బాలుడు మాట్లాడుతూ, సరే గురువుగారు, నేను రేపటి నుండి మళ్లీ నా సంకల్పాన్ని ప్రారంభిస్తాను. కాని బ్రహ్మ ముహూర్తంలో లేచిన తర్వాత నేను ఏం చెయ్యాలి అని అడిగాడు. అప్పుడు సాధువు మాట్లాడుతూ, బ్రహ్మ ముహూర్తంలో ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో నేను చెబుతాను, జాగ్రత్తగా విను అన్నాడు. అన్నింటికంటే ముందుగా భూమాతపై కాలు మోపే ముందు లేచి భూమాతకు నమస్కరించాలి. తర్వాత మీ రెండు అరచేతులను చూడాలి. అలాగే ఈరోజు సూర్యోదయాన్ని చూసే అవకాశాన్ని మీకు ఇచ్చినందుకు దేవుడికి కృతజ్ఞతలు తెలియజేయాలి. దీని తర్వాత నిత్య కర్మలు మరియు స్నానాలు ఆచరించాలి. స్నానం అనేది శరీరానికి మాత్రమే కాకుండా మనసు యొక్క స్వచ్ఛతను కూడా పెంచుతుంది. స్నానం చేసిన తర్వాత మెడిటేషన్ ప్రక్రియ ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో ధ్యాన వ్యవధి 21 రోజుల వరకు ఉంటుంది. ఈ ప్రక్రియను ఎప్పుడు చేస్తారంటే మీ కోరికలు తీరనప్పుడు చేయటం జరుగుతుంది. ఇది ఎలాంటి సమయం అంటే ఒక వ్యక్తి తన ఆజ్ఞా చక్రం సక్రియం చేయటానికి పనిచేసే సమయం ఇది అని చెబుతూ శివుడు మళ్లీ ఇలా అన్నాడు. ఓ దేవి, ఆ సాధు
రెండు కనుబొమ్మల మధ్య ఆజ్ఞాచక్రం ఉంటుంది.
దీనినే సంకల్ప స్థలం అని కూడా అంటారు. ఈ చక్రంపై ధ్యానాన్ని కేంద్రీకరించి మన కోరికలను పదే పదే పునరావృతం చేస్తూ ఉంటే ఆ కోరిక కేవలం 21 రోజుల్లోనే పూర్తిగా నెరవేరుతుంది. ఒకవేళ మీ మనసులో తీరని కోరిక ఉండి దాన్ని మీరు నెరవేర్చుకోవాలి అనుకుంటే అన్నింటికంటే ముందుగా ఆ కోరిక ఏమిటో నివృత్తి చేసుకోవాలి. మీకు ఏం కావాలో ఖచ్చితంగా నిర్ణయించుకోవాలి. దీని తర్వాత ధ్యాన పద్ధతిని ప్రారంభించాలి. బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసిన తర్వాత గాలి ప్రవేశించే ఒక ప్రదేశాన్ని ఎంచుకోవాలి. ధ్యానంలో శుద్ధ ప్రాణవాయువు అనేది ఎంతో ముఖ్యం. ధ్యాన భంగిమలో వెన్నెముకను మరియు మెడను నిటారుగా ఉంచాలి. సుఖాసన స్థితిలో రెండు చేతులను మోకాళ్లపై ఉంచి కళ్ళు మూసుకొని కూర్చోవాలి. చేతుల పిడికిళ్లను మూసివేసి 2 నుండి 3 నిమిషాల పాటు పూర్తిగా నిశ్శబ్దంగా ఉండాలి. మీ శరీరం నిశ్చలంగా ఉన్నప్పుడు మీ శ్వాస కూడా ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆ తర్వాత మీ దృష్టిని అంతా ఆజ్ఞాచక్రం మీద పెట్టాలి. ఈ సమయంలో దీర్ఘంగా శ్వాస తీసుకుని శ్వాసను అలాగే ఆపి ఉంచండి. అనగా శ్వాసను వదలకుండా అలాగే కూర్చోవాలి. ఈ సమయంలో మీ కోరికను మీ మనసులో పునరావృతం చేయండి. అలాగే మీ మనసుతో ఇష్ట దేవీ దేవతలను మరియు గురువులను ధ్యానించాలి అని చెబుతూ సాధువు మళ్లీ ఇలా అన్నాడు. ఎప్పుడైతే శ్వాసను ఆపటం కష్టంగా మారుతుందో అప్పుడు నెమ్మదిగా శ్వాసను బయటకు వదిలేయాలి. ముక్కు నుంచి శ్వాసను తీసుకుని దాన్ని మీ నోటి నుండి వదిలేయాలి. ఈ ప్రక్రియను ప్రతిరోజు 3 నుండి 4 సార్లు పునరావృతం చేయండి. ఇలా ప్రతిరోజు చేయటం వల్ల మీ కోరిక అనేది స్తూప్త చేతన మనస్సుకు ఖచ్చితంగా చేరుతుంది. అనగా సబ్ కాన్షియస్ మైండ్కి చేరుతుంది. దీనివల్ల ఆ కోరిక అనేది త్వరలోనే నెరవేరుతుంది. దీనివల్ల ఆజ్ఞాచక్రం సక్రియం అయ్యి మన ఆజ్ఞను త్వరగా నెరవేరుస్తుంది. శ్వాసను అదిమి పట్టే సమయంలో అనగా శ్వాసను వదలకుండా అలాగే ఉన్నప్పుడు శరీరంలో అత్యవసర పరిస్థితి ఏర్పడుతుంది. తద్వారా మీరు పనికిరాని విషయాల గురించి ఆలోచించటం మానేస్తారు. బ్రహ్మ ముహూర్తం సమయంలో భగవంతుడి ప్రత్యేక అనుగ్రహం ఉంటుందని, ఈ సమయంలో ఎవరైనా ఒక వ్యక్తి తన కోరికను పునరావృతం చేస్తే వాళ్ల కోరిక అనేది సాధ్యమైనంత త్వరగా నెరవేరుతుందని చెబుతూ శివుడు మళ్లీ ఇలా అన్నాడు. ఓ దేవి, ఈ విధంగా ఆ సాధువు ఆ బాలుడికి బ్రహ్మ ముహూర్తం గురించిన ప్రాముఖ్యతను వివరించాడు. ఆ తర్వాత 21 రోజుల పాటు ఆ బాలుడు నిండు హృదయంతో ఈ ప్రక్రియను అనుసరించాడు. ఇప్పుడు అతను చాలా క్రమశిక్షణతో ప్రశాంతంగా మారాడు. ఎప్పుడైతే ఆ బాలుడు తన సంకల్పాన్ని పూర్తి చేశాడో అప్పుడు ఆ బాలుడు చాలా సంతోషంతో సాధువు దగ్గరికి వచ్చి, ఓ గురుదేవా, నేను 21 రోజుల దీక్షను పూర్తి చేశాను. ఇప్పుడు నాకు విజయం సాధించే మంత్రాన్ని కూడా చెప్పండి అన్నాడు. అప్పుడు సాధువు చిన్న చిరునవ్వు నవ్వి ఇలా అన్నాడు. గత 21 రోజులుగా నువ్వు చేస్తున్న సాధనే నీ విజయ మంత్రం. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ధ్యాన ప్రక్రియను సక్రమంగా చేసే వ్యక్తి జీవితంలో ఎప్పటికీ విఫలం కాలేడు. ఇప్పుడు నీకు బ్రహ్మ ముహూర్త రహస్యం పూర్తిగా తెలిసింది కాబట్టి ఇప్పుడు నువ్వు దీన్ని జీవితాంతం ఇలాగే సాధన చెయ్యి. అప్పుడు నీకు జీవితంలోని లక్ష్యాలు, విజయాలు రెండు కూడా లభిస్తాయి అన్నాడు. దీంతో ఆ బాలుడు సాధువుకు కృతజ్ఞతలు తెలిపి జీవితాంతం బ్రహ్మ ముహూర్తం యొక్క నియమాలను పాటిస్తానని వాగ్దానం చేశాడు. ఇక పరమశివుడు మాట్లాడుతూ, ఓ దేవి, బ్రహ్మ ముహూర్తంలో ఏం జరుగుతుందో ఇప్పుడు నీకు అర్థమైందా అని అడిగాడు. అప్పుడు పార్వతీదేవి మాట్లాడుతూ, ఓ ప్రభూ, ఇప్పుడు నాకు బ్రహ్మ ముహూర్తం గురించి పూర్తి జ్ఞానం లభించింది అని చెప్పి పార్వతీదేవి శివుడికి నమస్కరించింది. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ. సర్వేజన సుఖినో.